హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ సెల్స్లో కొన్ని పనిచేసే ఉన్నాయి, కొన్ని పనిచేయని ఉన్నాయన్నమాట. సో ఏవి అందులో పనిచేసేవి, మిగిలినవి ఏవి డెడ్ అనేది మనము ఈ మీటర్ ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది దీని పేరు వచ్చేసి మల్టీమీటరు. దీంట్లో రేంజ్ మీరు చూడొచ్చు టూ అండ్ ట్వంటీ. సో మనకి టూ వోల్ట్స్ మీద పెట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ cell మీద వన్ పాయింట్ ఫైవ్ ఉంది. So one point five below ఉన్న ఉంది కనుక మనము టూలో పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, టూలో పెట్టుకున్నాం కనుక ఈ సెల్స్లో ఒక సెల్ని తీసుకొని చెక్ చేద్దాం. పోయినవి ఈ డబ్బాలో పడేస్తాం. సో మీకు ఒకసారి cell గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకి మైనస్ ప్లస్ డైరెక్షన్ అనమాట. ఇది ప్లస్ డైరెక్షన్ అటు ఉంటుంది, తర్వాత మైనస్ డైరెక్షన్ ఇటు ఉంటుంది అనమాట. సో మీరు ఇది చూడొచ్చు, డబుల్ ఏ battery అంటారు దీన్ని. దీనికంటే సన్నంగా ఉన్నదాన్ని ట్రిపుల్ ఏ battery అంటారు. వోల్ట్స్ అయితే వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్ అనమాట. సో ఇప్పుడు మైనస్ని మైనస్ కానీ అదేవిధంగా ప్లస్ని ప్లస్ కానీ పెట్టిన తర్వాత మనకి వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ అనేది చూపించాలి. One point five volts above చూపిస్తే అది వర్కింగ్లో ఉన్నట్టు, కానీ బిలో చూపించిందంటే అది వర్కింగ్ కండిషన్లో లేదని అర్థం. మీరు చూడొచ్చు, ఇది దీనికి అలాగే నెగిటివ్ నెగిటివ్ సైడ్ పెట్టుకోవాలి, the same time మళ్ళీ పాజిటివ్ సైడ్ పెట్టుకోవాలి ప్రోబు. మీరు చూడొచ్చు వన్ పాయింట్ ఫైవ్ పైన ఉంది, సో అది వర్కింగ్ అనమాట. ఇంకో సెల్ని కూడా తీసుకుంటాం దాంట్లోంచి. ఇది చూసినట్లయితే నెగిటివ్ నెగిటివ్ కానీ తర్వాత పాజిటివ్ పాజిటివ్ కనెక్ట్ చేయగానే ఫైవ్ వన్ పాయింట్ ఫైవ్ అయితే రాలేదు, బిలో థౌజండ్ ఉంది, అంటే అది వర్కింగ్లో లేదని. Thank you for watching. Please subscribe my channel.